ఊహించుకున్నోడికి ఊహించుకున్నంత అన్నట్లుగా ఈ వారం బిగ్ బాస్ హౌస్లో డ్రామా నడుస్తుంది. రెబల్ అంటూ కొంతమందిని నియమించి వారితోటే హౌస్మేట్స్ని కెప్టెన్ కంటెండర్షిప్ రేస్ నుంచి తప్పిస్తున్నాడు బిగ్ బాస్. అప్పటికే దివ్య, సుమన్ శెట్టి కలిసి ఇద్దరిని రేస్ నుంచి అవుట్ చేశారు. ఇక ఈరోజు ఎపిసోడ్లో రీతుని రెబల్ చేశాడు బిగ్ బాస్. మరి రీతు ఎవరిని తప్పించింది? ఈరోజు ఎపిసోడ్లో హైలైట్స్ ఏంటో ఓ లుక్కేద్దాం రండి. బిగ్ బాస్ సీజన్ 9 తెలుగులో రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత భరణి ఆట మారుతుందని అందరూ ఊహించారు. అయితే వచ్చిన వారం మాత్రం మళ్ళీ తనుజ, దివ్య ఇద్దరు భరణి వెంటే పడడంతో ఆడియన్స్కి పిక్చర్ క్లియర్గా అయిపోయింది. భరణి ఉందామనుకున్నా వీళ్ళు ఉండనిచ్చేలా లేరని అనుకున్నారు. ఇదే విషయాన్ని గత వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున కూడా ప్రస్తావించారు. భరణి నువ్వు ఇలానే సేఫ్ ఆడితే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడం పక్కా అని నాగ్ ముఖం మీదే చెప్పారు. అప్పటి నుంచి భరణి ఆట కాస్త రూటు మారింది. అటు తనుజకి ఇటు దివ్యకి దూరంగా ఉంటూ తన గేమ్ ఏదో తను ఆడుకుంటున్నాడు. మరోవైపు భరణి రీ ఎంట్రీ చేయించడం కోసం నన్ను బలిపశువులా వాడుకున్నారంటూ బయటకు వెళ్ళిన తర్వాత శ్రీజ వాయిస్తూనే ఉంది. ఇక శ్రీజ వాయిస్కి బయట తన ఫ్యాన్స్ కొంతమంది, న్యూట్రల్ ఆడియన్స్ కూడా జై కొడుతున్నారు. కానీ భరణి అభిమానులు మాత్రం కానీ ఇదంతా ట్రాష్, భరణియే రీ ఎంట్రీకి అర్హుడు అంటూ పోస్టులు పెడుతున్నారు. అయితే ఈరోజు ఎపిసోడ్లో భరణి ఒక పవర్ఫుల్ డైలాగ్ కొట్టాడు. రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత భరణి ఇంత కాన్ఫిడెన్స్గా మాట్లాడడం మాత్రం ఇదే తొలిసారని చెప్పుకోవచ్చు. నిన్న జరిగిన గోస్ట్ హౌస్ టాస్క్లో తనుజ గెలవడంతో మరోసారి సేఫ్టీ బ్యాడ్జ్ ఆరెంజ్ టీంకే దక్కింది. అయితే టీం మొత్తం చర్చించుకొని ఈ బ్యాడ్జ్ ఎవరికి ఇవ్వాలో డిసైడ్ అవ్వండి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో రాము, ఇమ్ము, తనుజ, గౌరవ్ నలుగురు వెళ్ళి కాసేపు మాట్లాడుకున్నారు. మొదటి టాస్క్లో రాము, ఇమ్ము కలిసి ఆడి గెలిచారు. అప్పుడు ఇమ్ము బ్యాడ్జ్ తీసుకున్నాడు. రాము త్యాగం చేశాడు. ఈసారి తనుజకి ఒక్కరితే సింగిల్గా ఆడి గెలిచింది కనుక ఈసారి సేఫ్టీ బ్యాడ్జ్ తనకే కావాలని పట్టుబట్టింది. దీంతో ఇమ్ము కూడా ఓకే అన్నాడు. సరే అయితే నెక్స్ట్ మళ్ళీ మనకే వస్తే నాకు కావాలంటూ గౌరవ్ అన్నాడు. దీనికి ముగ్గురి ఓకే అని తలాడించారనమాట. ఇంతలో బిగ్ బాస్ ఫోన్ చేశాడు. సుమన్ శెట్టితో మాట్లాడుతూ మీరు ఇప్పటి వరకు ఇచ్చిన సీక్రెట్ టాస్కులు విజయవంతంగా పూర్తి చేశారు. దీంతో దివ్య, సుమన్ మీ ఇద్దరు రెబల్స్ చేసిన పని ఇంతటితో పూర్తయింది. ఇక నుంచి కొత్త రెబల్ వస్తారు. అయితే ఈ విషయాన్ని మీరు ఎవరికి చెప్పకూడదంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో ఓకే అంటూ ఫోన్ కట్ చేశాడు సుమన్. తర్వాత దివ్య దగ్గరికి వెళ్ళి ఇదే విషయం సుమన్ చెప్పాడు. తర్వాత మళ్ళీ ఫోన్ కాల్ రాగా ఈసారి రీతుతో మాట్లాడాడు బిగ్ బాస్. రీతు, నేను మిమ్మల్ని కొత్త రెబల్ నియమిస్తున్నాను. మీ మొదటి సీక్రెట్ టాస్క్ ఇంట్లో ఒకరితో సీరియస్గా గొడవ పడాలి అని బిగ్ బాస్ చెప్పాడు. ఇక ఇంట్లో తాను ఎవరితో గొడవ పడాలా అని కాసేపు టార్చాడింది రీతూ. చివరికి వాష్ రూమ్ ఏరియాలో ప్రశాంతంగా కూర్చున్న ఇమ్మును గెలికింది. నువ్వు పవర్ని తీసుకున్నప్పుడు ఉంటే మేము ఇప్పుడు బాగా ఆడి గెలిచేవాళ్లం. నువ్వు తీయడం వల్లే ప్రాబ్లమ్ మాకు అంటూ రీతూ అంది. దీనికి ఏం మాట్లాడుతున్నావ్ రీతూ? ప్రతిసారి నన్ను అంటారు. నేను తీయడం వల్ల నీకు ప్రాబ్లమ్ ఎట్లా అయిందని ఇమ్ము అడిగాడు. నువ్వు తీయనని చెప్పావా లేదా అని రీతూ క్వశ్చన్ చేసింది. ఇది గేమ్ రీతూ, నేను ఒక్కర్నే ఓటు వేయడం నా వల్ల కాదు ఇవి ఇమ్ము అన్నాడు. దీనికి గేమ్ వెన్నుపోటు పొడిచారా, మీ టీంలో ముగ్గురు ఓటేశారు అంటూ రీతూ చాలా సేపు వాదించింది. దీంతో ఇమ్ముకి బుర్ర పాడైపోయింది. ఇలా సీక్రెట్ టాస్క్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది రీతూ. సీక్రెట్ టాస్క్ పూర్తి చేయడంతో కెప్టెన్సీ రేస్ నుంచి ఒకరిని తప్పించే పవర్ రీతూకు వచ్చింది. దీంతో ముందు గౌరవ్ని తీసేయండి బిగ్ బాస్ అని రీతూ చెప్పింది. మళ్ళీ ఏమనుకుందో ఏంటో కానీ మళ్ళీ వచ్చి లేదు గౌరవ్ వద్దు సాయిని తీసేయండి అని మాట మార్చింది రీతూ. దీంతో బిగ్ బాస్ నెక్స్ట్ టాస్క్ మొదలయ్యే ముందే కాల్ చేసి సాయితో మాట్లాడాడు. రెబల్ నిన్ను రేస్ నుంచి తప్పించారు కనుక మీరు ఇక కెప్టెన్సీ కంటెండర్షిప్ రేస్లో లేరని షాక్ ఇచ్చాడు. దీంతో అసలు ఎవర్రా రెబల్ అంటూ సాయి సహా అందరూ జుట్టు పీక్కున్నారు. కెప్టెన్సీ కంటెండర్షిప్లో భాగంగా Bigg Boss raise the flag అనే టాస్క్ ఇచ్చారు. ఇందులో భాగంగా మూడు టీమ్స్ నుంచి ఇద్దరు చొప్పున ఈ గేమ్ ఆడాలి. ఇద్దరు ప్లేయర్స్ టబ్లో ఉన్న వాటర్ని రిలే విధానంలో బకెట్స్లోని నింపుకొని వాటిని మరో టబ్లో పోయాలి. అలా వాటర్ నింపడం వల్ల అందులో ఉన్న బాల్స్ పైకి వస్తాయి. వాటిని ఫ్లాగ్ ఉన్న పోల్స్కి హ్యాంగ్ చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఫ్లాగ్ రైజ్ అవుతుంది. ఈ టాస్క్లో ఆరెంజ్ టీం నుంచి గౌరవ్, ఇమ్ము, పింక్ నుండి దివ్య, సుమన్, బ్లూ టీం నుండి భరణి, రీతు ఆడారు. ఈ టాస్క్లో కూడా ఆరెంజ్ టీమే గెలిచింది. బ్లూ టీం కాస్త పోటీ అయినా ఇచ్చింది కానీ పింక్ టీం అయితే ఏ మాత్రం ప్రభావం చూపలేదని చెప్పుకోవచ్చు. మరోసారి ఆరెంజ్ టీమే గెలవడంతో ఈసారి సేఫ్టీ బ్యాడ్జ్ ఎవరికి దక్కాలో చర్చించుకుని చెప్పాలని బిగ్ బాస్ తెలిపాడు. దీంతో నలుగురు మళ్ళీ మాట్లాడుకోవడానికి పక్కకు వెళ్లారు. అయితే ఇక్కడే తనుజ పెద్ద బుర్ర వాడింది. గౌరవ్, ఇమ్మును ఎర్రిపప్పల్ని చేద్దామనుకుంది. సేఫ్టీ బ్యాడ్జ్ అంటే ఒకరి తర్వాత ఒకరు ఇలా పాస్ అవ్వడం కాదు. అలా అయితే మన టీం ఓడిపోద్ది. ఇప్పుడు ఇమ్ముకి ఇస్తే గౌరవ్కి అన్యాయం అవుతుంది. గౌరవ్కి ఇస్తే ఇమ్ముకి అన్యాయం అవుతుంది కనుక నేనే ఉంచుకుంటా అన్నట్టుగా తనుజ మాట్లాడింది. దీనికి ఇమ్ము, గౌరవ్ ఇద్దరూ ఒప్పుకోలే. ఇమ్ము అయితే మళ్ళీ తనకే బ్యాడ్జ్ కావాలంటూ గొడవ పడ్డాడు. కానీ గౌరవ్ మాత్రం ఇదేంటి ఫస్ట్ రెండు సార్లు వస్తే మీరు తీసుకున్నారు. ఈసారి నాకు కానీ రామ్కు కానీ కావాలి కదా అంటూ మాట్లాడాడు.
చివరికి చాలా పెద్ద రచ్చ జరిగింది.
చివరికి తీసుకో గౌరవ్ అంటూ ఇచ్చారు. మరోవైపు రెబల్ ఎవరా అని దివ్య, కళ్యాణ్ మాట్లాడుకుంటూ ఉండగా భరణి అక్కడికి వచ్చారు. సంజన మీదే డౌట్ ఉంది నాకు 100%. ఇది రివీల్ అయిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ కిల్ ఆవిడే చేసింది. రెండో కిల్ ఆవిడ రాముని చేద్దామనుకుంది. కానీ నిఖిల్ ఎగిరిపోయాడు. అక్కడ ఆవిడకి డౌట్ వచ్చింది. బిగ్ బాస్తో మాట్లాడింది. అదేంటి బిగ్ బాస్ అంటే మీ పవర్ అయిపోయింది అని చెప్పారు. నిన్న నైట్ చెప్పింది అదే అంటూ భరణి ఏదో స్టోరీ చెప్పాడు. దీనికి మీతో చెప్పారా ఆవిడ అలా అని దివ్య అడిగింది. నిన్న నైట్ పకపకా భయంకరంగా నవ్వుకుంటూ వెళ్ళిపోయింది కదా అంటూ భరణి అన్నాడు. అది కాదు, ఆవిడ మీకు చెప్పారా అంటూ మళ్ళీ క్వశ్చన్ చేసింది. ఇప్పుడు చెప్పకపోతే నెక్స్ట్ వెళ్ళిపోయేది మీరే అంటూ ఏదో ఒకలాగా అంటూ భరణి కళ్యాణ్ని రెచ్చగొట్టాడు. దీనికి పర్వాలేదు, నేను వెళ్ళిపోయినా పర్వాలేదు, అన్నింటికి రెడీ నేను. ఇంకొక సంగతి చెప్తున్నా కళ్యాణ్, ఈ హౌస్లో నన్ను బెదిరించేవాడు లేడు. ఆడు రెబల్ అయినా రెబల్కి బాబు అయినా సరే. ఎందుకంటే ఆల్రెడీ బతికొచ్చినోడ్ని అంటూ భరణి డైలాగ్ కొట్టాడు. కాసేపటి తర్వాత రీతుకి మళ్ళీ ఫోన్ చేసి సెకండ్ సీక్రెట్ టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. రీతు, మీరు ఇమ్ము ఫ్యామిలీ ఫోటోని ఎవరికీ తెలియకుండా కనబడకుండా దొంగతనం చేసి సీక్రెట్ ప్లేస్లో పెట్టాలి. టాస్క్ పూర్తయిన తర్వాత కూడా మీరు ఈ విషయం ఇమ్ముకి చెప్పడానికి వీల్లేదు. ఈ టాస్క్ పూర్తి చేస్తే మీరు మరొకరి రేస్ నుంచి తప్పించే అవకాశం మీకు వస్తుంది అని బిగ్ బాస్ చెప్పాడు. దీంతో చెప్పిన పని చేయడానికి రీతు ఇమ్ము బెడ్ దగ్గరికి వెళ్ళింది. కానీ ఏమనుకుందో ఏమో కానీ తర్వాత చేద్దామనుకుంది. అక్కడి నుంచి బయటకొచ్చేసింది. ఇంతలో బిగ్ బాస్ అందరినీ కూర్చోమని ఒక నోటీస్ పంపించడం జరిగింది.
బిగ్ బాస్ పంపిన నోటీస్ ఏంటంటే, నిన్నటిలాగానే మీరందరూ ఎవరు రెబల్ అని అనుకుంటున్నారో ఒక్కొక్కరికి వచ్చి చెప్పండి. అలానే వారు ఎందుకు అన్న రీజన్ కూడా చెప్పాలి అంటూ అందులో రాసి ఉంది. అలా ఎక్కువ ఓట్లు ఎవరికి వస్తాయో వాళ్ళు కెప్టెన్సీ రేస్ నుంచి తప్పుకుంటారని బిగ్ బాస్ అన్నాడు. ఇక్కడే తనుజ అసలైన గేమ్ స్టార్ట్ చేసింది. సేఫ్టీ బ్యాట్ ఇచ్చినట్లే ఇచ్చి తనుజ, ఇమ్ము, రీతు, సుమన్ శెట్టి, సంజన, భరణి ఇలా ఎక్కువ మంది తాము గౌరవ్నే రెబల్ అనుకుంటున్నామంటూ చెప్పారు. ఇమ్ము రెబల్ అని 3 ఓట్లు వచ్చాయి. కానీ ఎక్కువ ఓట్లు గౌరవ్కి రావడంతో కెప్టెన్సీ రేసు నుంచి తప్పుకోవాల్సి వచ్చింది గౌరవ్. ఆ వెంటనే బిగ్ బాస్ ఓ ప్రకటన చేశాడు. నేను ఇచ్చిన సీక్రెట్ టాస్కులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన rebel Divya, Suman Shetty captaincy contender అయ్యారు. అలానే మరో రెబల్ రీతు పూర్తిగా సక్సెస్ కాలేకపోయినా మరో అవకాశం ఇస్తున్నానంటూ బిగ్ బాస్ అన్నాడు. ఇక వీళ్ళు రెబల్స్ అని తెలిసాక అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని నవ్వుకున్నారు. దివ్య, సుమన్ కంటెండర్లు అవ్వగా మిగిలిన వాళ్ళని సంజన, నిఖిల్, గౌరవ్, సాయి, కళ్యాణ్ అప్పటికి రెబల్స్ చేత ఓటింగ్ చేత రేసు నుంచి అవుట్ అయ్యారు. ఇక మిగిలిన తనూజ, భరణి, రీతు, రాము, ఇమ్ములలో నలుగురు మాత్రమే కెప్టెన్సీ కంటెండర్లుగా అవకాశం ఉంది.
అది విన్నర్ మీరే నిర్ణయం తీసుకోండి అంటూ బిగ్ బాస్ అన్నాడు. దీంట్లో పెద్ద చర్చేం లేకుండానే రాము నేను తప్పుకుంటున్నానంటూ వదిలేయడం జరిగింది. అలా చివరి వరకు భరణి, రీతు, తనుజ, ఇమ్ము, దివ్య, సుమన్ శెట్టి ఈ వారం కెప్టెన్సీ కంటెండర్లు అయ్యారు. ఇక వీరికి కెప్టెన్సీ టాస్క్ రేపటి ఎపిసోడ్లో జరగనుంది. అయితే ఇందులో ఇప్పటి వరకు కెప్టెన్స్ అవ్వని వాళ్ళు భరణి, తనుజ, రీతు. దీంతో వీళ్ళు ముగ్గురు మిగిలిన వాళ్ళని సాయం అడగడానికి ట్రై చేశారు. భరణి అయితే తనుజతో ఒప్పందం చేసుకున్నాడు. నువ్వు నాకు సహాయం చేయి, నేను నీకు సహాయం చేస్తా అని అంటూ భరణి అన్నాడు. మరోవైపు సాయిని కంటెండర్ రేసు నుంచి తప్పించిన రీతు వెళ్ళి తనని సాయం అడగడం హైలైట్ అయిన విషయం. ఇక దీనికి సాయి నవ్వుతూ అదేంట్రా నన్ను తీసేసి నన్నే సాయం అడుగుతున్నావు అంటూ కౌంటర్ ఇచ్చాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఎవరు కెప్టెన్ అవుతారనేది చూడాలి. అలాగే నా ఫుల్ వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి, అలాగే చూస్తూనే ఉండండి.